హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి, లేదు అంటే బంగారం ధరలు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అయితే ఈరోజు వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా, వెండి ధరలు ఎలా ఉన్నాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ అనేవి కొంతమందికైనా యూజ్ అవుతుంది. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి ఆ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,760 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 54,080 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,760 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,750 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని ఈ రోజు 1 కిలో వెండి ధర 1,00,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. కానీ గత 3 రోజుల నుంచి చూసినట్టయితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.